బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ఆత్మ సాక్షాత్కారంలో ఏమేమి విఘ్నాలు వస్తూ ఉంటాయి అనేటువంటి టాపిక్ గురించి జ్యోతి ప్రకాష్ భాయ్ మరియు అనంత్ భాయ్ మధ్య జరిగినటువంటి డిస్కషను, చర్చ. సనాతన ధర్మం, హిందూ ధర్మంలో సాధకులు, పురుషార్థులు సాక్షాత్కారం, ఆత్మ సాక్షాత్కారం పొందుటకు సాధన చేస్తూ ఉంటారు. దీంట్లో కూడా విఘ్నాలు, బాధ అనేది ఉంటుంది. అవేంటో తెలుసుకుంటే బేహద్దు పిల్లలకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది అని అన్నయ్య గారు చెప్తూ ఉన్నారు. ఈ సంబంధించినటువంటిది అనంతబాయ్ అడిగిన ప్రశ్నలకు అన్నయ్య గారు సమాధానము. మీరు లాస్ట్ వరకు ఈ వీడియోను చూస్తూ ఉండండి. ఆత్మ సాక్షాత్కారంలో విఘ్నాలు ఏముంటాయి అంటే అవి ఇంద్రియాలు మరియు కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఇలాగా ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. ఆత్మ సాక్షాత్కారంలో బాధాకరమైనది దీని గురించి వ్యాఖ్యానము సాంఖ్యశాస్త్రంలో కూడా రాయబడి ఉన్నది. దీని గురించి నేను చదివి కొద్దిగా మీకు వినిపిస్తాను అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. చదవండి భయ్యా అంటున్నారు అనంతభాయ్. అచ్చా, ఏదైతే దీంట్లో చాలా మంచిగా రాశారు, ఇది బేహద్ ఆత్మల పురుషార్థం కొరకు కూడా చాలా సహయోగం అనేది ఇస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు బేహద్ పిల్లలు కూడా సైలెన్స్ అయిపోతూ ఉంటారు. ఎందుకనంటే మనం సాధారణ జీవితంలో ఉంటూ ఉంటాం. సైలెన్స్గా మరి కుటుంబము, వ్యవహారము, ఉద్యోగ వ్యాపారాలు ఇవన్నీ కూడా మరి ఎలాగా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే విషయంలో కొద్దిగా స్తబ్దమైపోతారు పురుషార్థంలో, నా వరకైనా సరే. అందుకని నేను చెప్తూ ఉన్నాను, 28 రకాల బలహీనతల నుండి మనం ఈ ఆత్మ సాక్షాత్కారం యొక్క సాధన నుండి వంచితులవుతూ ఉన్నాం. ఆత్మను సాక్షాత్కారం చేసుకోవటానికి ఇవన్నీ మన్ని దూరం చేస్తూ ఉంటూ ఉంటాయి. ఒకటి ఇంద్రియాలు, పంచేంద్రియాలు అనగా జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, 10 11 ఇంద్రియాలు అన్నట్లు. తర్వాత మరి అనంత ఇంద్రియాలు మరి 28 అన్నారు కదా. ఇలాగా మరి ఇలాగ మరి 28 ఇంద్రియాలు ఏంది అన్నారు కదా, అవేంటి అని అడుగుతూ ఉంటే ఇక్కడ దీని గురించి పురుషార్థం ఎంత చేస్తూ ఉన్నా కూడా మనము తృప్తి అనేది చెందకూడదు. స్థూలమైనటువంటి సిరి సంపదలు సంపాదించుకోవడానికి తృప్తి చెందవచ్చు. సంతోషం అనేది మనకు సాధనతోటే లభిస్తూ ఉంటుంది, అనుభవం అవుతూ ఉంటుంది. ఇది అభ్యాసము లేక పురుషార్థంలో వెతుక్కుంటూ ఉండాలి. అష్టసిద్ధులు ఏవైతే ఉన్నాయో అవి బుద్ధి సిద్ధులు. జస్ట్ మనము మెట్లు వేరు వేరుగా వెళ్ళటానికి, ఈ బుద్ధితోటి పైకి ఎదగటానికి ప్రగతి అనేది పొందుతూ ఉంటాం. దీనికి సిద్ధి కావాలి. ఆత్మ మరి దీని కొరకే సాధన కోసం సిద్ధులు పొందాలని ఏమి ఉండదు. ఆత్మసిద్ధులు కాదు, ఇది బుద్ధికి సంబంధించింది. ఈ సిద్ధుల్లో పడిపోతే యోగులు కూడా పురుషార్థాన్ని డౌన్ చేస్తారు, అహంకారం వస్తుంది. ఈ సిద్ధులు కూడా ఒక రకంగా వారికి బలహీనతే, అందుకని దీని వెనకాల పడవద్దు. ఈ అభ్యాసంతో ఈ యొక్క మెట్లు మనం ఎక్కుతూ ఎక్కుతూ ఉండాలి. నెమ్మది నెమ్మదిగా నడవటం కాదు, సాధనలో ముందుకు వెళ్ళాలి. ప్రగతి కొద్దిగా స్లో అవుతూ ఉంటుంది. శ్రమ పురుషార్థం అనేది ఉండాలి. చాలా కష్టపడుతూ ఉంటూ ఉంటారు. ఏదైతే మనకు ఇది ఉన్నదో దుఃఖిగా అయిపోవటానికి కారణము అనేక రకాల పరిస్థితులు కావచ్చు. అయితే ఇక్కడ ఏదైతే మరి పూర్తిగా రోజంతా కూడా పురుషార్థం చేస్తూనే ఉంటారు, ధ్యాస ఎందుకు వెళ్ళటం లేదు వీటి మీద అని అంటే ఇది ఒక రకమైనటువంటి బలహీనత, నిరాశ, నిస్పృహ అని చెప్పొచ్చు. చాలా పెద్ద పెద్ద సాధు మహాత్ములు కూడా ఈశ్వర భక్తి చేస్తున్నప్పటికీ కూడా ఈశ్వరుడి యొక్క కృప పైన వాళ్ళకి అలాగా ఆస్థ, విశ్వాసము, నమ్మకం ఎగిరిపోతుంది. ఏదైతే సర్వ సమర్థవాన్గా ఏదైతే అవుతూ ఉంటారో ఇష్టం పడుతూ ఉండాలి. ఎలాగా అని అంటే ఈ లెక్కతోటి తక్కువ పురుషార్థం చేస్తూ ఉంటూ ఉంటారు. ఏదైతే 11 ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనము జయించాలి. ఇది కరెక్ట్గా లేదు. ఇది జయించకపోతే సాధన అనేది మనం పొందలేము. కరెక్ట్గా స్వస్థంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే మనము ఏదైతే మా కూడా చెప్తూ ఉంటారు ఆనందంలో ఉండాలి అని, దీనికి ప్రయత్నం చేయాలి.
దీని గురించి ప్రయత్నము చేయాలి, సాధన చేయాలి. ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆధ్యాత్మిక తృప్తి అనేది వస్తుంది. ప్రకృతితోటి మాట్లాడుతూ ఉంటాం. ఇప్పుడు మనము భాగ్యము ఏదైతే దీని గురించి కొద్దిగా విశ్లేషణ చేద్దాము. మనం ఎప్పుడూ కూడా ప్రకృతికి సమీపంలో ఉండాలి. ప్రకృతి అంటే ఏంటి? ఏ ఆత్మ అయితే మరి అర్థం చేసుకుంటుందో దాని వైపుకు మనం వెళ్ళాలి. జ్ఞానం అయితే ఒకటే. ఏ విధంగా చైతన్య ఆత్మ పురుషార్థం, ఆత్మ పురుష్ చైతన్యవంతమైనది, జడము ప్రకృతి. ఇదే జ్ఞానం మనకు లభిస్తుంది. నేర్చుకోవాలి కూడా కొద్దిగా. దీన్ని నేర్చుకోవటంతో మనకు అర్థమవుతూ ఉంటుంది. ఏమంటున్నాము? ఆత్మ సాక్షాత్కారం చేసుకోండి అని. అయితే ఇది సఫిషియంట్గా పురుషార్థం అనేది ఎందుకు జరగటం లేదు? జ్ఞానంలో ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నాము అంటే వైరాగ్యము అనేది పర్మనెంట్గా ఉండటం లేదు, దానిలో యోగం కూడా ఉండటం లేదు. నెమ్మది నెమ్మదిగా ఉత్సాహ ఉల్లాసం యోగం యొక్క పర్సంటేజీ సమాప్తం అయిపోతూ ఉంటుంది. అందుకనే రోజు అభ్యాసము చేయాల్సి వస్తూ ఉంటుంది. నేను ఎంతగా నేర్చుకున్నాను, ఎంతగా సాధన చేస్తున్నాను, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, రోజు రోజుకి టైంను పెంచాలి అని అనుకోవాలి. బేహద్దు ప్రాప్తి పొందాలి అంటే మరి కొంచెం పురుషార్థం, శ్రమ అనేది పడాల్సిందే, చేయాల్సిందే. కొంతమంది ఆత్మలు ఇల్లు వాకిలు వదిలేసి ఆశ్రమంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. కొందరైతే హిమాలయాల్లోకి వెళ్ళిపోతున్నారు సాధు సంత సన్యాసులుగా, అక్కడే ఆగిపోతూ ఉన్నారు. వారు ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి అంటే ఆశ్రమం వరకే పరిమితమై దాన్నే పెంచుకుంటూ దాన్నే డెవలప్ చేసుకుంటూ ఇక అంతవరకే సెంటర్స్ అంటూ ఉంటారు, సెంట్రల్ పాయింట్ పెట్టుకుంటారు. సాధన చేస్తూ దాని డెవలప్మెంటు, డబ్బులు సంపాదించుకోవటం, దాన్ని కాపాడుకోవటం, జిజ్ఞాసుల్ని పెంచుకోవటం, సేవ సేవ అంటూ అలా ఉండిపోతూ ఉంటూ ఉంటారు. ఇక వారిని ఇంక ఎవరు ముందుకు తీసుకుని వెళ్తారు? ఇలా ఆగిపోవటం కాదు. 15 సంవత్సరాలు జ్ఞానం నేను ఉన్నాను, 20 సంవత్సరాల నుంచి యోగం చేస్తూ ఉన్నాను. మరి 20 సంవత్సరాల నుంచి 3 గంటలకే లేచి మరి యోగం చేస్తున్నాను. మరి 100 లేకపోతే కొంతమంది భక్తి మార్గంలో నేను 108 మాలను తిప్పుతూ ఉన్నాను.
108 సార్లు జపం చేశాను, అయినప్పటికీ కూడా అంటూ వాళ్ళు అసంతృప్తిగానే ఉంటూ ఉంటారు. ఎందుకు సంతృప్తి కావటం లేదు అని అంటే, ఒక్కోసారి ఏదైతే సిద్ధాంతం మనం తీసుకున్నామో ఆ సాధనలో మనకు విఘ్నాలు అనేవి వస్తూ ఉంటాయి. ఏం చెయ్యాలి? ఆధ్యాత్మిక అధ్యయనం ఎప్పుడైతే మనం ముందుకు సాగుతూ ఉంటుందో, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నామో ఎప్పుడు సంతృప్తి అనేది చెందవద్దు. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే, ఎప్పుడైతే ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటూ ఉంటాయో అప్పుడు ఆత్మ సాక్షాత్కారము అనేది మరి కావటానికి కష్టమవుతుంది. పరమాత్మ స్వరూపం అనుభూతి అయినా కూడా ప్రాప్తి ఉండదు. ఏదైతే మీరు కర్మ చేయకూడదో అది చేస్తూ ఉంటారు. ఎంతవరకు అయితే మీకు సంతోషము ఏ రూపంలో ఉండాలో ఆ రూపంలో మీకు అందటం లేదు. ధనము, భజన, పతి పత్ని ఈ యొక్క సంబంధాలు, మరి ఉద్యోగ వ్యాపారాలు ఇవన్నీ కూడా సంతోషాన్ని మరి కలిగిస్తూ ఉంటాయి. కానీ కొద్దిగా అంతవరకే ఆగిపోతూ ఉంటారు. చూడండి, పతి పత్నికి ఏదైతే లభించిందో ధనము, ఆ ధనంతో వాళ్ళు మంచి కర్మ చేస్తూ ఉంటూ ఉంటారు. అయితే ఏదైనా సరే సేవైనా సరే డ్యూటీగా చేస్తూ ఉన్నారు. ఆహారం తింటూ ఉన్నారు. ఎక్కువ ఎక్కువ టేస్ట్ కోసం కాదు, దాని వెనకాల పడవద్దు. ఎంతగా భోజనం, ఏది భోజనం లభిస్తే అంతగా బ్రహ్మస్వరూపంగా పరబ్రహ్మ అని జ్ఞాపకం చేస్తూ ఆ పుష్టిలో ఏదైతే భగవంతుడు ఇచ్చాడో అది మనం స్వీకరిస్తున్నాము. ఈశ్వరి సేవకి ఇది శరీరం కాపాడుకోవటానికి అనాలి. అంటే అర్జున్ రక్షణ. ఇప్పుడు ఏ విధంగా భోగము ఉందనుకోండి, అవన్నీ కూడా మనము అనుభవించటం కోసం కాదు, సేవా సాధనగా తీసుకోవాలి. అర్జున్ అంటే ఏంటి? జ్ఞానాన్ని అర్జించటం. ఎవరికైతే వైరాగ్యం వస్తుందో స్పిరిచువల్గా మరి మంచి స్థితిని మనం పొందుతూ ఉంటాం. యోగ శాస్త్రంలో కూడా అపరిగ్రహం అన్నారు. అపరిగ్రహము అని అంటే అవసరాన్ని మించిన ధనము సంపత్తి పోగు చేయకూడదు అని. అదేవిధంగా జ్ఞాన మార్గంలో, యోగ మార్గంలో కూడా ఎక్కువ డబ్బు సంపాదన వెనకాల పడకూడదు. మరి ఎంత లభించినా కూడా సంతృప్తి పొందాల్సిందే, ఎంత లభిస్తే అంత. అంటే జ్ఞాన ఆర్జన అంటే ఏంటి? కొంతమంది నేను చూస్తూ ఉన్నాను, ఈ ప్రపంచంలో అయితే డబ్బులు సంపాదన ఒక మహత్యంగా పెట్టుకున్నారు. అంటే దానికోసమే కొట్లాడుకుంటూ ఉన్నారు. డబ్బు సంపాదన సంపాదన అనుకుంటారు, డబ్బులు సంపాదిస్తారు, సుఖం అనేది ఏమీ లేదు.
ఇప్పుడు వన్ మాన్ మర్తబా పదవి, కీర్తి ప్రతిష్టలు అన్నీ వస్తూనే ఉంటాయి. కానీ ఆధ్యాత్మ ఏదైతే లభించిందో మంచిగా లభించింది ఇక అంటూ అక్కడ ఆగిపోకుండా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళిపోతారు. కానీ ఇంకా కావాలి కావాలనుకున్న వాళ్ళు అక్కడే ఆగిపోతూ ఉంటారు. తమ కోరిక కోసం, తమ సంపాదన కోసం వారు వారి యొక్క ఫిక్సింగ్ ఇలాగే ఉంటూ ఉంటుంది. ఇక్కడే ఇరుక్కుపోవటం వల్ల మాయకు ఆధీనమైపోతూ ఉంటారు. వచ్చినవి వెళ్ళిపోతూనే ఉంటాయి. నువ్వు కష్టపడుతూ ఉన్నావు, కానీ నీకు రావాల్సింది వచ్చింది అనుకొని సంతృప్తి పడాలి. జ్ఞానం కావాలి కావాలి అనుకుంటారు. అక్కడి నుంచి మరలా ఇంకా ముందుకు వెళ్ళాలి అనుకోవటం లేదు. లభించింది కదా జ్ఞానం చాలే అనుకోవచ్చు. మరలా అక్కడి నుండి మనం చూసినట్లయితే శ్రమ అనేది ఇక పడదు. ఇదే చాలు అని సంతృప్తి అర్జున్ అంటూ అర్థం చేసుకోవాలి. మరి తర్వాత ఏదైతే మాట్లాడుతూ ఉన్నామో అది దానము గురించి. నెక్స్ట్ దక్షిణ ఏంటి? ఇది మనం ఏదైతే లభించినాయో అవి సేవలో ఉపయోగించాలి అని. కానీ అందరూ దీన్ని అర్థం చేసుకోలేరు. ఇంకా దీనికి గురించినటువంటి విషయాలు ఆత్మ సాక్షాత్కారంలో ఏవైతే విఘ్నాలు వస్తున్నాయో దాని గురించి అన్నయ్య గారు ఏం చెప్తారో చూద్దాము నెక్స్ట్ ఆడియోలో. వీడియోను కూడా మీరు చూస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తూ ఉంటాయి. మరి అన్నీ తెలుసుకోండి.